H B thirteen Telugu T V చూస్తున్న వారందరికీ నా నా హృదయపూర్వక నమస్కారాలు. కుందూ నది నూతన బ్రిడ్జికి ఎప్పుడు రిబ్బన్ కటింగ్ చేస్తారు? రిబ్బన్ కటింగ్ మీ ప్రభుత్వంలోనే చేస్తారా, లేక ప్రభుత్వం మారిన తర్వాత వేరే ప్రభుత్వం చేయాలా? నంద్యాల పట్టణంలో అతి పురాతనమైన మరియు శిథిలావస్థకు చేరిన కుందూ నది బ్రిడ్జిని సందర్శించిన నంద్యాల SDPI నాయకులు. నంద్యాల అసెంబ్లీ అధ్యక్షులు ఏజెస్ హుస్సేన్ మాట్లాడుతూ కుందూ నది బ్రిడ్జి ప్రారంభం జరిగి ఎనిమిది సంవత్సరాలు కావస్తుంది. ఇప్పటికీ టీడీపీ ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలల సమయం కూడా గడిచిపోయింది. నంద్యాల ఎమ్మెల్యే బ్రిడ్జి విషయంలో చొరవ తీసుకొని తొందరగా పూర్తి చేయాలి.
కుందూ నది బ్రిడ్జు నంద్యాలలో మరో వింతగా మారుతుంది. మనం చూసుకుంటే నంద్యాల పట్టణాన్ని మరియు చుట్టుప్రక్కల గ్రామాలను కలిపే అతి ముఖ్యమైన బ్రిడ్జే ఈ కుందూ నది బ్రిడ్జు. దాదాపుగా అతి పురాతనమైన బ్రిడ్జి నంద్యాలలో. ఈ బ్రిడ్జు దాదాపుగా వంద సంవత్సరాలు కావస్తుంది కట్టి. ఇది కొత్త బ్రిడ్జి నిర్మాణం నిర్మాణము మొదలుపెట్టి ఎనిమిది సంవత్సరాలు కావస్తుంది. కానీ ఇంతవరకు ఈ నిర్మాణము అసంపూర్తిగా ఆగిపోయింది, పూర్తి కావడం లేదు. మనం చూసుకుంటే రాష్ట్రంలో దాదాపుగా కూటమి ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు కావస్తుంది. ఇంతకు ముందు కూడా ఎలక్షన్ల ముందరు తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఈ బ్రిడ్జిని విజిట్ చేసి ఇది పూర్తిగా వైసీపీ యొక్క వైఫల్యము, వైసీపీ ప్రభుత్వం వలన ఈ బ్రిడ్జి నత్తనడకన సాగుతుంది, ఈ బ్రిడ్జి పనులు పూర్తి కాకపోవడానికి వైసీపీ ప్రభుత్వమే ఏకైక కారణమని ఆ రోజు ఇక్కడి నుంచే విమర్శలు చేసిన టీడీపీ నాయకులను ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాము. మీరు దాదాపుగా వచ్చి ఆరు నెలలు కావస్తుంది, ఇంతవరకు ఎప్పుడైతే పనులు ఆగిపోయాయో అక్కడి నుంచి ఒక్క ఇంచు కూడా పని మీరు ఆరు నెలల్లో మొదలు పెట్టలేదు. ఇది ఎంతవరకు న్యాయము, ఇది ఎంతవరకు సమంజసమని నంద్యాల పట్టణ ప్రజలు ప్రశ్నిస్తున్నారు. మీరు చూసుకోండి, ఆ బ్రిడ్జు శిథిలావస్థకు వచ్చింది. ఇటువైపుగా ఎంతో పెద్ద పెద్ద వాహనాలు పెద్ద పెద్ద వాహనాలు వెళ్తూ ఉంటాయి. ఏదైనా జరగరాని ప్రమాదం జరగరాని ప్రమాదం జరిగితే దానికి బాధ్యులు ఎవరు? దానికి ఖచ్చితంగా మీ కూటమి ప్రభుత్వం మరియు మీ తెలుగుదేశం పార్టీనే బాధ్యత వహించాలి. ఈ కుందూ నది బ్రిడ్జిని మీరు పూర్తి చేస్తారు, ఎలక్షన్లు అయిపోగానే మేము అధికారంలో రాగానే ఆరు నెలలలో పూర్తి చేస్తామన్నారు. ఆరు నెలల టైం అయిపోయింది, ఇంతవరకు ఈ పనులే మీరు మొదలు పెట్టలేదు, ఇంకెప్పుడు పూర్తి చేస్తారు? చిన్న చిన్న రోడ్లకు గుంతలు పూడ్చుకుంటా స్పీడ్ చిన్న చిన్న స్పీడ్ బ్రేకర్లు వేస్తూ మీరు మేము ఏదో పెద్దగా నంద్యాల అభివృద్ధి పనులు చేశాము అని అంటున్నారు. చాలా సంతోషమే, చిన్న చిన్న రోడ్లు పూడుస్తున్నారు, గుంతలు పూడుస్తున్నారు, స్పీడ్ బ్రేకర్లు వేస్తున్నారు. కానీ ఇంత పెద్ద పనులు ఎవరు చేస్తారు? మీ మీద బాధ్యత ఉంది కదా. మీరు మంత్రి పదవితో నంద్యాలకు నంద్యాలలో మీరు మంత్రిగా ఉన్నారు, మంత్రి పదవి మీరు వరించింది. మీరు అనుకుంటే ఈ కట్టడము త్వరలో పూర్తి కాదు, పూర్తి అవుతుంది. కానీ మీరు ఎందుకు దీన్ని ఆపుతున్నారు?
దీని వల్ల దీని వెనుక ఏం మతలబు ఉంది? నంద్యాల పట్టణ ప్రజలందరూ ప్రశ్నిస్తున్నారు మిమ్మల్ని. ఈ కట్టడాన్ని మీరు అత్యంత త్వరగా పూర్తి చేయాలి. లేకుంటే Social Democratic Party of India S D P I ఆధ్వర్యంలో మేము భారీ ఎత్తున ప్రజలను కూడగట్టుకొని దీని వ్యతిరేకంగా నిరసన నిరసన ప్రదర్శనలు చేస్తామని ఈ సందర్భంగా మేము మిమ్మల్ని హెచ్చరిస్తున్నాము. దాంతోపాటు ఈ బ్రిడ్జి కనుక కూలిపోయి ఏదైనా జరగరాని జరగ జరగరాని ఘటన జరిగితే దానికి ఖచ్చితంగా మీ టీడీపీ ప్రభుత్వమే బాధ్యత వహించాలి. ఇప్పటికైనా మేల్కోండి, ఇప్పటికైనా మేల్కోండి. ఈ పాత బ్రిడ్జి గుండా పెద్ద పెద్ద వాహనాలు పోకుండా ఆపండి. కనీసం మీరు ఇంకా లేట్ అయితే మీ మీకు ఇంకా పూర్తి చేయడానికి ఇంకా మీరు సమయం పడితే కనీసం ఈ ఈ రహదారి గుండా, ఈ పాత బ్రిడ్జి గుండా పెద్ద వాహనాలను ఆపి ఈ బ్రిడ్జిని మనకు చిన్న చిన్న వాహనాలు పోవడానికి వీలుగా కల్పించండి. అంతేకాక అందరూ దీని మీద నుంచి ప్రయాణిస్తే ఇది ఇంకా త్వరగా కూలిపోతుంది. దానికి మీరే బాధ్యత వహించాల్సి వస్తుంది. Social Democratic Party of India S D P I ఆధ్వర్యంలో ఈ రోజు మేము కుందూ నది బ్రిడ్జిని సమస్య గురించి ప్రజలకు వివరించడానికి ఇక్కడికి వచ్చాము. దీనికి ముందస్తుగా బాధ్యత తీసుకొని నంద్యాల ఎమ్మెల్యే గారైన ఎన్ఎండి ఫరూక్ గారు వెంటనే ఈ బ్రిడ్జిని కేవలం మూడు నెలల్లో యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసి ప్రజలకు అందించాల్సిందిగా ఈ సందర్భంగా మేము కోరుతున్నాము. మీరు కూడా అయ్యా ఎమ్మెల్యే గారు, మరి మినిస్టర్ గారు, మరి టీడీపీ నాయకులు ఎందరో షాపులకు వెళ్ళి అక్కడికి వెళ్ళి రిబ్బన్ కటింగ్ చేస్తున్నారు. మా తరపున మేము కూడా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాము, దయచేసి ఈ బ్రిడ్జి పూర్తి చేసి దీనికి కూడా మీరే రిబ్బన్ కటింగ్ చేయాలి చేయవలసిందిగా కోరుతున్నాము. జై హింద్, జై ఎస్డిపిఐ.
ఈరోజు నంద్యాల ఫేమస్ బ్రిడ్జి కుందునది బ్రిడ్జి గత ఎనిమిది సంవత్సరాలుగా అప్పటి మరియు ఇప్పటి మీ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు చేతుల మీదుగా ప్రారంభించిన శంకుస్థాపన చేయబడిన కుందు నది బ్రిడ్జి. కుందు నది బ్రిడ్జి యొక్క పనులు దాదాపుగా ఎనిమిది సంవత్సరాలు గడుస్తున్నా కానీ పూర్తి కావటం లేదు. అటువైపు చూస్తే పద్మావతి నగర్ రోడ్లు వేస్తున్నాము, కోటాను కోట్లు పెట్టి మరొక అభివృద్ధి చేస్తున్నాము అని చూపిస్తున్నారే తప్ప సామాన్య ప్రజలకు, నంద్యాల చుట్టుపక్కల ప్రజలకు రోజువారీ కూలు పని చేసుకొని జీవించే నందమూరి నగర్ కానివ్వండి, వైఎస్ నగర్ కానివ్వండి, పులిమద్ది, రైమాల్పురం, పోలు పోలూరు, ఎస్ఆర్బిసి కాలనీకి చెందిన ప్రజలందరూ ఇటువైపుగా సామాన్య కూలీ సంపాదించుకునే ప్రజలు తిరిగే ఈ బ్రిడ్జి పైన ఇంత నిర్లక్ష్యం చూపడానికి కారణం ఏమిటి? అధ్యక్ష, ఈ బ్రిడ్జి ప్రారంభోత్సవం శంకుస్థాపన ప్రారంభం చేసింది ఎవరో వైఎస్ రాజశేఖర రెడ్డి కాదు, ఎవరో వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాదు, ఎవరో శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు. గౌరవనీయులైన అప్పటి మరియు ఇప్పటి నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఈ యొక్క బ్రిడ్జి యొక్క పనులు శంకుస్థాపన చేయడం జరిగింది.
మరలా మీ ప్రభుత్వం ఇప్పుడు ఏర్పడింది, అయినా కూడా ఈ యొక్క బ్రిడ్జి పనులు ఒక్క ఇంచు కూడా ప్రారంభం కాకపోవడము చాలా దురదృష్టకరము. కావున Social Democratic Party of India నేను ఒకటే డిమాండ్ చేస్తున్నాము, ఈ యొక్క బ్రిడ్జి పనులు యుద్ధ ప్రాతిపదికన చేసి పూర్తి చేయవలసిందిగా ఈరోజు కోరుతున్నాము. కాదు కూడదు, ఎవరో ఒకరు సావాలి, అప్పుడే మేము స్పీడ్ బ్రేకర్లు వేస్తాము. ఇక్కడ కూడా ఒక ఇద్దరు ముగ్గురు సావాలి. బ్రిడ్జి కూడా శిథిలావస్థలోకి వచ్చింది. అక్కడున్న బ్రిడ్జి యొక్క స్తంభాలు కూడా క్రాకులు ఇచ్చి నెరలు ఇచ్చి ఏదో ఒక రోజు బ్రిడ్జి పడిపోయి శిథిలావస్థలో వచ్చింది. ఎవరో ఒకరు చచ్చిపోయిన తర్వాత మేము మా ప్రభుత్వము, మా ప్రభుత్వ అధికారులు, మా ప్రభుత్వ యంత్రాంగము, మా రాజకీయ నాయకులు, ప్రజా ప్రతినిధులు అందరూ కలిసి ఎక్స్ గ్రేషియా చెక్కులతో వచ్చి పరామర్శించి దాని తర్వాత మేము యుద్ధ ప్రాతిపదికన ఈ బ్రిడ్జి పనులు చేస్తామని అనుకుంటున్నారు ఏమో మీరు, ఆ విధంగానే మీరు ప్రవర్తిస్తున్నారు. కావున మేము ఒకటే అడుగుతున్నాం, Social Democratic Party of Indiana మీపై బాధ్యత ఉంది. కావున నంద్యాలలో ఉన్న నాయకులు అందరూ తొందరగా ఈ పనులు చేయాల్సి కోరుతున్నాను. మరియు why YCP ప్రభుత్వము అసెంబ్లీలో మాకు ప్రతిపక్ష హోదా కావాలి.